దేశ రాజధాని ఢిల్లీలోని ఏఐసీసీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ Rythu Bharosa యూటర్న్ పేరిట పోస్టర్లు కలకలం రేపాయి. రాహుల్ గాంధీ telangana కు వచ్చి వరంగల్ డిక్లరేషన్ పేరు మీద telangana రైతులకు ఎకరానికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని ప్రకటించారని, కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత రైతులకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని తెలుపుతూ ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే వీటిని ఎవరు ఇక్కడ అంటించారో తెలియరాలేదు. దేశ రాజధాని ఢిల్లీలోని ఏఐసీసీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ Rythu Bharosa యూటర్న్ పేరిట పోస్టర్లు కలకలం రేపాయి. రాహుల్ గాంధీ telangana కు వచ్చి వరంగల్ డిక్లరేషన్ పేరు మీద telangana రైతులకు ఎకరానికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని ప్రకటించారని, కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత రైతులకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని తెలుపుతూ ఈ పోస్టర్లు వెలిశాయి. అయితే వీటిని ఎవరు ఇక్కడ అంటించారో తెలియరాలేదు.